కొనిరెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా జగన్ జన్మదిన వేడుకలు. కడప జిల్లా ప్రొద్దుటూరులో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకొని స్థానిక కొర్రపాడు రోడ్లోని కొనిరెడ్డి ఫౌండేషన్ నందు కొత్తపల్లి పంచాయతీ సర్పంచ్ మరియు కడప జిల్లా సర్పంచ్లు సంఘ అధ్యక్షుడు కొనిరెడ్డి శివచంద్రారెడ్డి భోజన ఏర్పాట్లు చేశారు. దాదాపు ఎనిమిది వందల మందికి ఆయన భోజనాలు అందించారు. అనంతరం స్థానిక మైదుకూరు రోడ్లోని దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి ఆయనకు నివాళులర్పించి అభిమానుల మధ్య భారీ కేక్ కట్ చేసి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కొనిరెడ్డి శివచంద్రారెడ్డి మాట్లాడుతూ జననేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపి వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిగా చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కొత్తపల్లి పంచాయతీ పదమూడవ వార్డు మెంబర్ యువ నాయకుడు కొనిరెడ్డి హర్షవర్ధన్ రెడ్డి, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యాభై ఒకటవ పుట్టినరోజు సందర్భంగా కొనిరెడ్డి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ ఆయనకు శుభాకాంక్ష ఫస్ట్ శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ మహానుభావుని కుమారుడైనందుకు చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉండి ఎన్నో సంక్షేమ పథకాలు చేసి చూపించినటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారికి. అలాగే తండ్రికి తగ్గ తనయుడుగా చెప్పిన నవరత్నాలే కాకుండా ఇంకా కొన్ని ప్రజలకు ఏ అయితే అవసరమవుతాయో అర్హులుగా ఉండి ఉన్నటువంటి వాళ్ళకి చేసి మాట ఇచ్చి చేసి చూపించినటువంటి ఘనత మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. అలాగే ప్రజలందరూ ఆశీర్వదించి ఆయన్ను మరోసారి అఖండమైనటువంటి మెజార్టీతో ముఖ్యమంత్రి వర్యులుగా మళ్ళా రెండో దఫా చేయాలని చెప్పి కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ప్రొద్దుటూరులో కూడా మంచి మెజార్టీ రావాలని కూడా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి మేము కోరుకుంటున్నాము. అవునా, మాకు మా చేతుల మీద ఆయన పుట్టినరోజు జరుపుకోవడం మాకు చాలా సంతోషకరమైనటువంటి విషయం. జై జగన్, జై జగన్, జై జై జగన్.